Sumit అనే వ్యక్తి తనకు ఎదురైన ఒక ఘటన గురించి ఇలా రాసి పంపించారు. ఆ ఘటన గురించి తెలిసినా విన్నా చాలు మన రోమాలు నిక్కబొడుచుకుంటాయి. మరింతకు ఈ ఘటనకు సంబంధించిన విషయాలేంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. జబల్పూర్లో ఉన్న ఒక చిన్న పల్లెటూళ్ళలో సుమిత్ అనే వ్యక్తి ఉండేవాడు. ఈయన చెప్పిన ఈ ఘటన కొన్నేళ్లకు పూర్వం జరిగింది. ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఆ మహాశివుడికి పరమభక్తుడట. ఆయన్ని గురించే ధ్యానం చేసేవాడట. ఆయన్ని తలుచుకోకుండా ఏ పని మొదలుపెట్టేవాడు కాదట. ఆయన ఏ పని చేసినా అందులో ఆటంకాలు ఎదురయ్యేవి కాదు. ఎందుకంటే ఆ మహాశివుడు అన్ని వేళల్లో తనకు అండగా నిలబడేవాడట. అలాంటి ఆ వ్యక్తి ఒకసారి తన ఊరి నుంచి తన కుటుంబంతో కలిసి అమర్నాథ్ వెళ్లడానికి రెడీ అయ్యారు. అంతకుముందే వాళ్ల ఫ్యామిలీ మొత్తం రిజర్వేషన్ కూడా చేయించుకున్నారు. హిందువులు తమ జీవితంలో ఒక్కసారైనా చేయాలనుకునే యాత్ర అమర్నాథ్ యాత్ర. మీరు కూడా ఇప్పుడు మంచుకొండల్లో కొలువైన శివయ్యను దర్శించుకోవడానికి అమర్నాథ్ యాత్ర ప్లాన్ చేస్తుంటే రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలైంది. మంచుతో కప్పబడి కొన్ని నెలల పాటు మూసి ఉన్న అమర్నాథ్ గుహలోని శివలింగాన్ని దర్శించుకోవాలనుకునే భక్తుల నిరీక్షణ ముగిసింది. అమర్నాథ్ యాత్రకు వెళ్లాలనుకునే భక్తులు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. సుమిత్ వాళ్లంతా కూడా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. జమ్మూ తావి ఎక్స్ప్రెస్లో అంతా బయలుదేరారు. అయితే తనకప్పుడు ఆ ట్రైన్లో ఒక వింతైన సంఘటన జరుగుతుంది అని, దానికి తానే సాక్ష్యమని, కళ్లారా చూసే భాగ్యం లభిస్తుందని అస్సలనుకోలేదట. కానీ తన కళ్ల ముందే జరిగిన ఆ ఘటన చూసి ఆ మహాదేవుడి మీద మరింత భక్తి పెరిగిందని చెప్పాడు. అయితే ట్రైన్ ప్రశాంతంగా వెళుతోంది. ప్రయాణికులు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. కానీ బయట వాతావరణం మాత్రం చాలా కూల్గా ఉంది. వర్షం కూడా స్టార్ట్ అయ్యేసరికి ప్రయాణికులంతా ఆ చల్లని వాతావరణానికి బాగా రిలాక్స్ అవుతున్నారు. ఆ చల్లని సాయంత్రాన్ని, ఆ ట్రైన్ జర్నీని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాంటి సందర్భంలో కూడా ఆనంద్ ఆ మహాదేవుడి మీద భక్తిని అస్సలు మర్చిపోలేదు. ఆ మహాశివుడిని తన మనసులో ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. ఇక బయట వాతావరణంలో చాలా మార్పులు కనిపించాయి. ఆకాశంలో దట్టమైన మేఘాలు కమ్ముకొచ్చాయి. ఆ ప్రాంతమంతా చీకటైపోయింది. ఒక్కసారిగా పెద్ద తుఫానొచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. వర్షం దట్టంగా కురుస్తోంది. గాలి భీకరంగా వీస్తోంది. ట్రైన్ జర్నీ అలాగే సాగుతోంది. లోపల కూర్చున్న ప్రయాణికులంతా కూడా ప్రశాంతంగా కూర్చున్నారు. కానీ ఇంతలో ఒక శబ్దం వినిపించింది. స్పీడుగా వెళుతున్న ట్రైన్ కాస్త ఒక్కసారిగా ఆగిపోయింది. ప్రయాణికులంతా కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అసలేం జరిగింది? ట్రైన్ ఎందుకు ఎటూ కాకుండా ఇక్కడ ఆగిపోయింది? బయట చూస్తే వర్షం దంచుతోంది. ఏమన్నా ప్రమాదం జరిగిందా అంటూ ఎవరికి వారు వాళ్ల మనసులో ఏదో కీడును శంకిస్తున్నారు. సుమిత్ తన మనసులో ఆ స్వామిని ధ్యానించుకుంటూ కూర్చున్నారు.
ట్రైన్ ఆగి ఒక గంట అయిపోయింది. ఇంతవరకు ముందుకు కదల్లేదు. ఎప్పుడు స్టార్ట్ అవుతుందో కూడా తెలియదు. అందరూ కంగారు పడుతున్నారు. సిటీకి ఎప్పుడు చేరుకుంటుంది? అసలే వర్షం, ట్రైన్ ఇంత సడన్గా ఎందుకు ఆగిందో తెలియడం లేదు అనుకుంటున్నారంతా. కొంతమంది అసలు విషయం తెలుసుకోవడానికి ఆ వర్షంలో తడుచుకుంటూ వెళ్ళి తెలుసుకుని ట్రైన్ ఎక్కుతున్నారు. కానీ లోపల ఉన్న ప్రయాణికులకు మాత్రం ఎవరూ సరిగ్గా సమాచారం అందించడం లేదు. అయితే ఆ ట్రైన్ ఆగిన విషయం గురించి ఎలాగో కష్టపడి శివ కొంత సమాచారాన్ని సేకరించారు. అదేంటంటే వాతావరణమంతా మారిపోయింది. ఆకాశం దట్టమైన మేఘాలతో కమ్ముకుపోయింది. దారి కనిపించడం లేదు. అయితే ఇంతలో ఆ ట్రైన్ వస్తున్న దారిలో పట్టాల మీద ఒక పెద్ద ఎద్దు నంది వచ్చి అడ్డంగా కూర్చుని కనిపించింది. దాంతో ట్రైన్ డ్రైవర్ ఎమర్జెన్సీ బ్రేక్ వేసి ఆ నందికి కొంత దూరంలో వెనకగా ఆ ట్రైన్ని నిలిపివేశారు అని తెలుసుకున్నారు. అసలే మూగజీవి, వాతావరణం బాగోలేకపోవడంతో ఆ నంది ఎటు వెళ్లాలో తెలియక అక్కడ కూర్చుంది అనుకున్నారు అందరూ. దాని పట్టాల మీద నుంచి పక్కకు తప్పించడానికి ఎంతోమంది ఎంతో కష్టపడుతూ ఉన్నారు. కానీ ఆ నంది మాత్రం అక్కడి నుంచి ఒక్క అంగుళం కూడా కదల్లేదు. అందరినీ అలా చూస్తూ ఉంది తప్ప అస్సలది జరగను కూడా జరగలేదు. దాంతో అందరూ చాలా బాధపడుతూ ఉన్నారు. ఈ నందిని ఇక్కడి నుంచి ఎలా పక్కకు తప్పించాలా అని సతమతమయ్యారు. మరోవైపు నుంచి ఇంకో ఎక్స్ప్రెస్ ట్రైన్ వస్తోంది. ఈ నంది ఇక్కడి నుంచి లేవకపోవడంతో రెండు ట్రైన్స్ గుద్దుకునే అవకాశం ఉందని అందరూ ఫీల్ అవుతున్నారు. చివరికి గంట దాటింది, నాలుగు గంటలు దాటింది. కానీ నంది మాత్రం అక్కడి నుంచి కదల్లేదు. ఇంతలో ఎక్స్ప్రెస్ని వేరే పట్టాల మీదకు మార్చేశారు. దాంతో అక్కడ ఎలాంటి ప్రమాదం జరగలేదు. అలా ఐదు గంటలైపోయింది. అందరూ ఆ మహాదేవుడిని ప్రార్థిస్తున్నారు. ఇంతలో అక్కడ ప్రశాంతంగా అయిపోయేసరికి ఆ నంది అప్పటి వరకు ఎంతమంది కష్టపడినా లేవనిది ఇప్పుడు తనంతట తానే లేచి పక్కకు వెళ్ళిపోయింది. ట్రైన్ వెళ్లడానికి దారిచ్చింది. ఈ ఘటన చూసి అంతా షాక్ అయ్యారు. కానీ హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నారు. ఇప్పటికైనా ఆ నంది లేచి దారి ఇచ్చింది అని సంతోషించారు. ఇక ట్రైన్ నెమ్మదిగా బయలుదేరింది. అయితే కొంత దూరం వెళ్లేసరికి ఆ ట్రైన్లో ఉన్న వాళ్ళంతా అక్కడ జరిగిన అసలు విషయం చూసి అంతా ఆశ్చర్యానికి గురయ్యారు. ఎందుకంటే ఆ నంది కూర్చున్న చోటు నుంచి రెండు మూడు కిలోమీటర్ల దూరంలో కొంతమంది ఆందోళనకారులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు ట్రైన్ వెళ్లే పట్టాలను కోసేశారు కాబట్టి ఆ ట్రైన్ని అక్కడే ఆపండి అంటూ సుమిత్ వాళ్ల స్టేషన్ మాస్టర్కి మరో స్టేషన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. దాంతో ఈ ట్రైన్ని ఎలా ఆపాలో ఆ స్టేషన్ మాస్టర్కి అర్థం కాలేదు. ఇంతలోనే ఎక్కడి నుంచి వచ్చిందో ఆ నందీశ్వరుడు వచ్చి అడ్డంగా ట్రైన్ ముందు కూర్చుంది. దాంతో ఆ ట్రైన్ కాస్త ఆగిపోయింది. ఆ స్టేషన్ మాస్టర్ కూడా సంతోషపడిపోయాడు. అలాంటి టైంలో ఈ ట్రైన్ వెళ్ళి ఉంటే అక్కడ భారీ ప్రమాదమే జరిగి ఉండేది. ఎంతోమంది తమ ప్రాణాలను కోల్పోయేవాళ్లు.
అప్పుడు ట్రైన్లో ఉన్న వాళ్లకు అసలు విషయం అర్థమైంది. ఇలాంటి ప్రమాదాన్ని మహాదేవుడు ముందే గమనించి తన వాహనమైన నందీశ్వరుడిని ఈ ట్రైన్ పట్టాల మీదకు పంపించాడు. మన హిందువులు ఎలాంటి మూగజీవికి హాని చెయ్యరు. అలాగే ఇక్కడ కూడా ఆ నందిని పక్కకు తప్పించడానికి ఎమర్జెన్సీ బ్రేక్ వేసి ఆ నందిని కాపాడాడు ట్రైన్ డ్రైవర్. అప్పుడు ఆ ట్రైన్లోని ప్రయాణికులంతా హరహర మహాదేవ అంటూ ఆ శివుడికి నమస్కారం చేసుకున్నారు. ఇక శివుడి వాహనం గురించి చెప్పాలంటే చాలా ఉంది. హిందూ మతంలో దేవతలందరికీ సొంత వాహనాలున్నాయి. మహావిష్ణు వాహనం గరుడ పక్షి, లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ, వినాయకుడి వాహనం మూషికం, శివుని వాహనం నంది. శివాలయంలో చూస్తే గనక శివుడితో పాటు ఆ ఎద్దు కూడా కనిపిస్తుంది. శివునితో పాటు నందిని పూజించడం తప్పనిసరి. శంకరుడు కేవలం నంది ద్వారానే భక్తుల పిలుపులను వింటాడు. ఈ శివుడు నందికి సంబంధించి పౌరాణిక కథను కూడా ఈ సందర్భంగా తెలుసుకుందాం. ఈ పురాణం ప్రకారం బ్రహ్మచర్య వ్రతం చేస్తున్న రిషి శిలాదుడు తన మరణం తర్వాత తన రాజవంశం అంతమైపోతుందని భయపడుతూ ఉంటాడు. ఆ భయం వల్ల ఎలాగైనా కొడుకును పొందాలని కఠోర తపస్సు చేస్తూ ఉంటాడు. ఆ తపస్సుకు సంతోషించిన శివుడు శిలాదుడి ఎదుట ప్రత్యక్షమై వరం కోరమని అడుగుతాడు. అప్పుడు శిలాదుడు మరణం రాని మరణం లేని ఒక కొడుకు కావాలని అడుగుతాడు. పరమశివుడు అతడిని ఆశీర్వదించి అలాంటి కొడుకును నువ్వు పొందుతావని వరమిస్తాడు. రెండో రోజు శిలాదుడు ఒక పొలం వెంట నడుస్తూ వెళుతుంటాడు. ఆ సమయంలో పొలంలో అప్పుడే పుట్టిన బిడ్డ పడి ఉండడం చూస్తాడు. పిల్లవాడు చాలా అందంగా ఆకర్షణీయంగా కనిపించేసరికి అతన్ని చేతిలోకి తీసుకుని ఇంత అందమైన బిడ్డను ఎవరు విడిచిపెట్టారు అనుకుంటాడు. అప్పుడు శిలాద్, అతనే నీ కొడుకు అని మహాదేవుడు గొంతు వినిపిస్తుంది. ఇది విని శిలాదుడు చాలా సంతోషించి అతన్ని చూసుకోవడానికి తనతో పాటు బిడ్డను తీసుకెళ్తాడు. ఆ బిడ్డకు నంది అని పేరు పెట్టుకున్నాడు. ఒకసారి ఇద్దరు సన్యాసులు శిలాదుడి ఇంటికి వస్తారు. అతని ఆశ్రయానికి సంతోషించిన ఆశ్రమవాసులు శిలాదుడికి దీర్ఘాయుషిని అనుగ్రహిస్తారు. కానీ నందిని గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అప్పుడు శిలాదుడు దానికి కారణమేంటి అని అడుగుతాడు. అప్పుడు మునీశ్వరులు నంది వయస్సు తక్కువ కాబట్టి మేము అతనికి ఎటువంటి వరం ఇవ్వలేము అని చెప్పారు. నంది అది విని శిలాదుడితో, నేను శివుని దయతో పుట్టాను కాబట్టి ఆయనే నన్ను రక్షిస్తాడు అని అనుకున్నాడు. దీని తర్వాత నంది శివుడిని స్తుతించడం ప్రారంభించాడు. ఆయన కోసం తీవ్రమైన తపస్సు చేశాడు. దాంతో సంతోషించిన శివుడు ప్రత్యక్షమై నందిని తనకు ఇష్టమైన వాహనంగా చేసుకున్నాడు. అలా శివునితో పాటుగా నందిని కూడా పూజించడం మొదలుపెట్టారు. ఆ నందీశ్వరుడు ఇప్పుడు అంతమందిని కాపాడాడు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.